నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. So CM Jaganmohan రెడ్డికి చాలామంది వ్యతిరేకత చూపిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ సొంత చెల్లెలైనటువంటి YS Sharmila వ్యతిరేకత అంతా ఇంత కాదు, చాలా విపరీతమైన వ్యతిరేకత అయితే ప్రజల్లో చూపిస్తూ ఉంది. తను ఎందుకు అంత వ్యతిరేకత చూపిస్తుందంటే సొంత చెల్లెల్ని కూడా అవమానిస్తున్నాడు అనేది తన ఆరోపణ. ఆరోపణ అని అనకూడదు, ఎందుకంటే మనం కూడా చూస్తున్నాం బహిరంగ సభల్లో సొంత చెల్లెల గురించి చాలా అగెన్స్ట్గా మాట్లాడుతున్నాడు. సరే, మాట్లాడితే మాట్లాడిని పార్టీ రాజకీయాలు ఇదంతా కామన్ అనుకోవచ్చు, కానీ పర్సనల్ విషయాలు మాట్లాడడం, ఆమె కట్టుకున్న చీర గురించి కూడా మాట్లాడడం అనేది ఎంత అసభ్యంగా ఉంది అనేది ఒక ఆడవాళ్ళగా, నేను ఒక అమ్మాయిగా కూడా చెప్తున్నాను, లేడీస్గా ఎంత బాధ అనుభవించి ఉంటుందో YS Sharmila అనేది కూడా మనం ఇక్కడ ఒక వీడియోలో అయితే చూడడం జరుగుతూ ఉంది. సో నేను దాని గురించి ఇప్పుడు ఇంకొకసారి ఈ ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. సీమలో ఏ అన్న సొంత చెల్లి బట్టల గురించి బహిరంగ సభలో మాట్లాడాడు. అంత సభ్యత లేని అధమ స్థాయికి కూడా జగన్ దిగజారాడు అని ఎవరు ఊహించలేదు. ఇలా చీపురుతో కొట్టినట్లు చెల్లెల దగ్గర చివాట్లు తినే దరిద్రుడు ఎవడూ ఉండడు. రాజశేఖర్ రెడ్డి బతికి ఉంటే పెళ్ళం చెప్పినట్లు ఆడే గంగిరెద్దు లెక్కన ఇలా వాగి ఉంటే పిలిచి చెప్పుతో కొట్టువాడేమో. కొట్టేవాళ్ళు చెప్పేవాళ్ళు లేక వాడు బ్యారెట్ క్యారెట్ ని బహిరంగంగా ఒలకబోస్తున్నాడు. తను రాష్ట్ర సీఎం అనే హోదా కూడా మర్చిపోయి ఇలా ప్రవర్తిస్తున్నాడు. అమరావతి మహిళల చీరల గురించి, అంతకుముందు భూమా అఖిలప్రియ చుడిదార్ గురించి, ప్రతిపక్ష నేత భార్య గురించి, Pawan Kalyan పిల్లల గురించి, సొంత చిన్నాన్న పెళ్ళం గురించి, పోరాడే ప్రతిపక్ష పార్టీ మహిళా సభ్యుల గురించి అత్యంత హీన స్థాయికి దిగజారి మాట్లాడించే ఈ భావ దరిద్రుడు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ కుటుంబమైనా అసహించుకుంటుంది. అలాంటి పిల్లి అరుపుల హీనుడికి నేరుగా పోరాడే ఇలాంటి పులిలాంటి ఆడబిడ్డ చెల్లెలుగా పుట్టడం మాత్రం దేవుడు స్క్రిప్ట్ అనేసి ఇప్పుడు ట్విట్టర్లో ఈ వీడియో అయితే వైరల్ అవుతుంది. ఇంతకీ ఈవిడ ఏం మాట్లాడుతుంది ఏంటనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
వాళ్ళ సొంతం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నారు? ఇలా బహిరంగ సభ పెట్టి వేల కొద్ది మగవాళ్ళు ఉన్నారు ఆ సభలో. ఆ సభలో మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. ఏం అవసరం ఉంది? నేను పచ్చ చీర కట్టుకున్నానట, దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను మోకరిల్లానట Chandrababu కి, నేను Chandrababu కు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్కీ బట్టి నేను మాట్లాడుతున్నానట. ఏం మాట్లాడుతున్నారు? పచ్చ చీర కట్టుకుంటే తప్పేముంది అని అడుగుతున్నాం. పచ్చ కలర్ ఏమైనా Chandrababu గారు కొనుక్కున్నారా? ఏమన్నా కొనుక్కున్నారా? ఎంత కొనుక్కున్నారన్నా? ఎంత కొనుక్కున్నారు? Chandrababu గారు ఏమైనా పేటెంట్ రైటా? పచ్చ కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా?
జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు. సాక్షి ఛానల్లో, సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో ఎల్లో కలర్ ఉంటది, పసుపు కలర్ ఉంటది పైన, గుర్తుందా? పసుపు కలర్ ఉంటది. దానికి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, ఏ తప్పేముంది, పసుపు అంటే మంగళకరమైన రంగు, అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు. పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే, అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా, వాళ్ళ సొంతమా అది? నేను పసుపు చీర వేసుకున్నానట. దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు, ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల చేత అయితేనేమి, వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడే పేడ్ ఆర్టిస్టుల చేత అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు, తిట్టారు, అవమానించారు, బెదిరించారు, నానా రకాలుగా అవమానించారు. ఇదంతా సరిపోలేదని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి ఇంతమంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా, సంస్కారం ఉందా, ఏం జరుగుతుందన్నా మన రాష్ట్రంలో? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా? నేను మక్కీ కడుతున్నానంట, మక్కీ టు మక్కీ నేను Chandrababu గారి స్క్రిప్ట్ తీసుకొని నేను మాట్లాడుతున్నానట. ఎవరన్నా మక్కీ టు మక్కీ స్క్రిప్ట్ చదివేది మీటింగ్లలో? ఎవరు చదువుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ పెట్టుకొని మక్కీ టు మక్కీ వాడు టు వాడు చూసుకుంటూ చూసుకుంటూ చదివేది జగన్మోహన్ రెడ్డి గారా నేనా? ఎవరు చదువుతున్నారు మక్కీ టు మక్కీ? ఏం చెప్తున్నారు? నేను మోకరిల్లానా? నేను ఎవ్వరి ముందు ఏ రోజు మోకరించలేదు. అందుకే మొండిగా ఈ రోజు వరకు కొట్లాడుతున్నా. నా గురించి ఎవడు ఏమి రాసుకున్నా ఏమి అనుకున్నా ఏ రోజు పట్టించుకోలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎందుకంటే నాకు తెలుసు నా గుండెలో ఉన్న
సో ఇదండి, చూసారు కదా, మక్కికి మక్కి పసుపు చీర కట్టుకొని Chandrababu నాయుడు ఏదైతే చెప్తుందో అది YS Sharmila బహిరంగ సభలో మాట్లాడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని విమర్శించారు ఒక సభలో. దానికి ఇప్పుడు ఆమె కౌంటర్ అయితే ఇచ్చారు, పసుపు రంగు వాళ్ళది కాదు, ఎవరిదైనా పేటెంట్ రైట్స్ లేవు, నా ఇష్టం నా ఇష్టమైన చీర కట్టుకుంటాను, నా చీర గురించి ఒక చెల్లెల చీరల గురించి బహిరంగ సభలలో ఎందుకు మాట్లాడడం, ఇంత అసభ్యంగా ఎందుకు మాట్లాడడం, మక్కికి మక్కి తను చేస్తూ ఉంటాడు నేను చేస్తానా అన్నట్టు కూడా ఆవిడ చెప్తా ఉన్నారు. సో ఎగ్జాక్ట్లీ అండి, మీరు కూడా గమనించాలి, తాను ఏదైతే అంటున్నారో అది నిజంగానే ట్రూ అన్నమాట. ఇక్కడ ఎవరికి వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది, ఎవరి యొక్క వాళ్ళ మనోభావాలను చెప్పుకోవడానికి స్వేచ్ఛ ఉంటుంది. కానీ దాన్ని కూడా వ్యతిరేకిస్తూ వాళ్ళని కాపీ కొడుతున్నారు, వీళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అనేవి అందులోనూ సొంత చెల్లెల్ని అనడం అనేది ఇక్కడ కరెక్ట్ కాదని కూడా అంటున్నారు.
ఎందుకంటే కేవలం సొంత ఇంతకుముందు మనం ఇక్కడ చూసాము, అమరావతి మహిళల చీరల గురించి మాట్లాడారు ఇంతకుముందు. అంతకుముందు భూమా అఖిల ప్రియ చుడిదార్ గురించి కూడా మాట్లాడడం, ఆయన ప్రస్తావించడం కూడా మనం చూసాము. ఇక ప్రతిపక్ష నేత భార్య గురించి కూడా మాట్లాడారు. భార్య గురించి అయితే భువనేశ్వర్ గురించి అయితే విపరీతంగా మాట్లాడారు. ఇంకా Pawan Kalyan పిల్లల గురించి అబ్బో దీని గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రతి సభలో సమయం సందర్భం అసలు లేకుండా ఎప్పుడు కుదిరితే అప్పుడు Pawan Kalyan ముగ్గురు పిల్లల గురించి ఎప్పుడు ప్రస్తావిస్తూ ఉంటారు, ఆయన గురించి విమర్శిస్తూనే ఉంటారు. ఇంకా సొంత చిన్నాన్న పెళ్ళం గురించి కూడా, సౌభాగ్యమ్మ గురించి కూడా ఎన్నోసార్లు మాట్లాడడం చూసాం. ఇంకా పోరాడే ప్రతిపక్ష పార్టీ మహిళా సభ్యుల గురించి ఎవరైతే ప్రతిపక్షంలో ఎవరైతే పోరాడుతారో అభ్యర్థులు ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడడం కూడా చూస్తూ ఉన్నాము. సో ఇలా ప్రతి ఒక్కరి గురించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి అన్నకి ఎదురుగా వెళ్తుందని చెప్పి ఇప్పుడు సొంత చెల్లెళ్ళ గురించి కూడా మాట్లాడడం, ఇక పర్సనల్ విషయాలన్నీ తీసుకొచ్చి ఇట్లాంటి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఒక రాజకీయ నాయకుడిగా తన ముఖ్యమంత్రిగా హోదాను మర్చిపోయి దిగజారుడు మాటలు ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని చూసి చదివి చెప్తున్నారు వాళ్ళు, అలా చేయకూడదు, హోదా మర్చిపోయి చేస్తున్నారు అంటే తను దిగజారిపోతున్నారు అనేది ఇప్పుడు తను YS Sharmila గారు చెప్తున్న విషయం.